Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో రోల్ సమోసా. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు తడిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు ఆలూని ఉడికించి తీసుకోండి, పొట్టు తీసేసి. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఆలూని మనం సన్నగా తురుముకోవాలి. ఉడికించిన ఆలుని ఒకసారి ఇలా తురిమేసుకోండి. మొత్తం మొత్తం ఇలా తురుముకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సగం చెంచా కారం, సగం చెంచా సాల్ట్, చాట్ మసాలా సగం చెంచా, గరం మసాలా ఒక సగం చెంచా, పసుపు కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కొంచెం మెదిపేసుకోండి. సాఫ్ట్గా అయ్యేంతవరకు కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుందాం. చూడండి, మనం చపాతీకి ఎంత అయితే పిండి తీసుకుంటామో అంత వచ్చేటట్టు తీసుకోండి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసుకొని మనం చపాతీలాగా చేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మీడియంగా వచ్చేటట్టు చేసుకోండి. చూడండి, మనం ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెడీ అయిన చపాతీ పైన ఒక బౌల్ ఏదైనా చిన్న గిన్నె లాంటిది పెట్టేసేయండి. మిడిల్లో పెట్టిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, ఇది మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు బౌల్ తీసేసి మనం ఏదైనా నైఫ్తో కానీ దేంతో అయినా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నం కావాలనుకుంటే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు వీటిని.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా. ఇప్పుడు వీటిని మనం రోల్ చేసుకోవాలి. చూడండి, రోల్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలో ఈవినింగ్ టైంలో స్కూల్ పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైస్కి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సమోసా ఉన్నాయి కదా, వాటిని వేసేసేయండి. రోల్ సమోసాని వేసేసి ఆయిల్లో ఎన్ని పడతాయో చూసి వేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ అలాగే కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, మనకు కలర్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ కలర్ రావాలి. మనం స్పూన్తో ఇలా అంటుంటే కొంచెం క్రిస్పీగా అయినట్టు తెలుస్తుంది కదా, అలా అయ్యేంత వరకు ఉంచుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని మిగతా వాటిని కూడా వేయించుకోండి. అంతే అండి, simple and tasty evening snacks ready అయిపోతుందండి. పైన క్రిస్పీగా చూడండి, పైన ఎంత క్రిస్పీగా వచ్చిందో, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.